హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా నేను మీ అందరితో మాట్లాడి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు అయితే వీడియో తీయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇందాకే ఒక వీడియో అయితే చూశాను అనమాట. ఆ వీడియో చూడంగానే షాక్ అయ్యాను. సో దీనికంటే ముందు కూడా ఇంకేయో దిక్కుమాలిన వీడియోలు పెట్టుంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఆ వీడియోలు కూడా చూశాను అనమాట. నేను అంతకుముందు వీడియోస్ కూడా ఏమేమి ఉన్నాయి ఏంటనేది కమ్యూనిటీలో అయితే చెక్ చేశాను. అసలు వీళ్ళ యాక్టింగ్ అనేది ఈ మధ్యకాలంలో ఎవ్వరూ ఎదిరించకపోయి తర్వాత మాట్లాడకపోయేసరికి మళ్ళీ మొదటి నుంచి మొత్తుకుంటూ వస్తున్నారు. సేమ్ అదే రిపీటెడ్. వీళ్ళ బతుకులకి ఇంకా వేరే పనే లేదు. కడుపు, పెళ్ళి, మళ్ళీ ఎఫైర్స్, తర్వాత నష్టపోయాము, మోసపోయాము, పెళ్ళి ఆగిపోయింది. సో ఇలాంటి దరిద్రపు కొట్టు సిరీస్లు తప్ప 1 2 3 4 5 6 7 అనుకుంటూ మళ్ళీ 1 2 3 4కే వస్తారు. ఇంకా ముందుకంటూ వీళ్ళ బతుకులు వెళ్ళవు, వీళ్ళకి వేరే ఆలోచన కూడా రాదు. ఎంతసేపటికి జనాలను నమ్మించాలి, మోసం చేయాలి, ఫ్రాడ్ చేయాలి. ఇంత చేసినా నాకు అర్థం కాని విషయం ఏంటంటే కింద గొర్రెల మందలాగా వాళ్ళ కిందికి కామెంట్స్లోకి పోయి ఏడవకక్క, ఏమైందక్క, ఎందుకక్క, అలా జరిగి ఉండదులే అక్క, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అక్క, ఏందమ్మా మీ సోది, మీరేదో ఇంకా దేశాన్ని ఉద్ధరించినట్టు, అసలు ఆమె ఏదో మోసపోయినట్టు నిజంగా ఆవిడ మాటలు నమ్మి మీరు ఎర్రి పశువులు అయిపోతున్నారు. నిజంగా వాళ్ళ డ్రామాలు నమ్మిన వాళ్ళందరూ ఎర్రి గొర్రెలే. నిజంగా ఆ గొర్రెల మందలాగా వెళ్ళిపోయి వాళ్ళ కిందికి వెళ్ళి పొలోమని ఆ తెగ అసలు వాళ్ళ ఏడుపుకి కొంచెం ఏడిస్తే మీరు దానికి 3 రెట్లు బాధపడిపోయి కామెంట్స్లో మీ బాధ చూపిస్తున్నారు కదా. సో అది నాకు అసలు నిజంగా డైజెషన్ అవ్వట్లే. అసలు ఎలా నమ్ముతారు ఇంత జరిగినా పిచ్చి గొర్రెల్లాగా ఎలా నమ్ముతున్నారు వాళ్ళని? ఆమెమో 3rd month pregnancy అంట, ఇంతకుముందు దీని బతుక్కి 2 సార్లు పోయిందని నాటకాలు ఆడింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ కడుపు అని చెప్పేసి మన ముందు నాటకాలు ఆడుతుంది. నిన్ననేమో ఏడుస్తూ ఒక వీడియో ఎంతసేపు 2 minutes 3 minutes పెట్టినట్టుంది. అది చూస్తే ఏవి రీజన్లు చెప్పకుండా వీళ్ళ ఏడుపులు, వీళ్ళ బతుకులు, కంట్లోంచి ఒక్క చుక్క నీరు రాదు, మొహం మాత్రం ఇంకా అసలు కప్ప మొహంలాగా ఇంత వెడల్పుగా సాగిపోతుంది. అసలు వీళ్ళ మొహాలకి ఎట్లా ఏడవ బుద్ధి అవుతుందో, ఏడుస్తున్నా ఎంత గలీజ్గుంటారు వాళ్ళ మొహాలు వాళ్ళకి అద్దంలో చూసుకునే అలవాటే లేనట్టుంది. అందుకే మన ముందు ఇలాగా దిక్కుమాలిన షో ఆఫ్లు అయితే చేస్తున్నారు. అవి చూడలేక మనం చచ్చిపోతున్నాం అంతే. సో మనమే కదా ఏదున్నా ఇబ్బంది పడేది, వాళ్ళకేముంది చక్కగా మన లాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళ లాంటి వాళ్ళు డబ్బులు ఎర్ని చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ దరిద్రులు ఎప్పుడు మారుతారో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా.
చూడకుండా ఉన్నా సరే వీళ్ళు ఎలాగ డబ్బులు సంపాదించుకుంటున్నారో, మళ్ళీ అలాంటి మోసాలే ఎలా రిపీట్ చేయగలుగుతున్నారో అర్థం కావట్లా. ఒకటికి రెండు సార్లు జనాలు ఫూల్స్ అయినా సరే మళ్ళీ తిరిగి మేము ఫూల్ అవుతాం, మేము ఫూల్ అవుతాం అని చెప్పి ఎంకరేజ్ చేసినట్టే ఉంటుందన్నమాట. వాళ్ళ కింద కామెంట్స్ వాళ్ళని చూస్తే ఇలాంటి డైలాగ్స్ నాకు వస్తున్నాయి. నాకు అనిపిస్తుంది ఎలాగా పిచ్చి గొర్రెలాగా నమ్మి కామెంట్స్ చేయడానికి వెళ్ళిపోతున్నారా అని. అవునే, నాకు ఒక విషయం అర్థం కాలేదు. నువ్వు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పిన తర్వాత ఎలా ఎగబడి ఎగబడి మీదికేసి కొడుతున్నావు, ఎలా నిన్ను అతను నెడుతున్నాడు, ఎలా అటు ఇటు నెట్టేసుకుంటా ఉన్నారు. ఫైనల్గా మీ ఇంట్లో గొడవ పడ్డా అక్కడ కెమెరా ఉంటుంది, వాంతి చేసుకున్నా కెమెరా ఉంటుంది, కళ్ళు తిరిగి కింద పడిపోతున్నా కెమెరా ఉంటుంది, పైనుంచి సామాన్లు నెత్తి మీద పడుతున్నా కెమెరా ఉంటుంది. ప్రతి ఒక్క సిచ్యుయేషన్కి అక్కడ కెమెరా ఎలా ఉంటుందో, మీరు ఎలా రికార్డ్ చేస్తారో నాకు అర్థం కాదు. ఇలా రికార్డ్ చేసే వాళ్ళని నా భాషలో నేనేమంటానంటే ప్రీ ప్లాన్డ్ రికార్డింగ్ అని అంటాను. సో నాకు తెలిసినంత వరకు 100కి 100% ప్రీ ప్లాన్డ్ రికార్డింగ్సే అని అంటాను నేను. ఎక్స్పెక్ట్ చేయరు కదా, అంటే 24 గంటలు మొబైల్ అయితే ఆన్ చేసి రికార్డ్ చేసుకుంటా కూర్చోరు కదా, ఎప్పుడు ఏ సందర్భం వస్తుందో ఎప్పుడు ఏం చేద్దాము అని చెప్పి అయితే కూర్చోరు కదా. సో మీరు ఏంటంటే ముందుగానే ఆలోచించుకొని ఒక స్క్రిప్ట్ రాసుకొని ఒక పేపర్ చూసుకుంటూ చక్కగా మీరు అనుకున్న విధంగా కెమెరా పెట్టుకొని యాంగిల్ షూట్ చేసుకొని వెలుతురు కనిపిస్తుందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ మైకులు పెట్టుకొని మీరు చాలా కంఫర్టబుల్గా వీడియోస్ అయితే చేస్తారనమాట. కానీ కొంతమంది వెర్రి జనాలు ఉంటారు కదా, సో వాళ్ళు పాపం మీరు ప్రీ ప్లానెడ్ కాకుండా ఏదో అక్కడ అన్యాక్సిడెంట్గా ఏదో జరుగుంటుంది, సో దానివల్ల మీరు బాధపడుతున్నారని నమ్ముతారనమాట. సో పాపం వాళ్ళని చూసి జాలిపడాలి, మిమ్మల్ని కాదు. అసలు ఎలా ఎగబడి ఎగబడి కొడుతున్నావు, కడుపులో ఏమన్నా ఉంటే కదా నిజమైతే, నిజంగా నీ కడుపులో ఏమన్నా ఉంటే పిండము అలా ఏమన్నా ఉంటే నువ్వు జాగ్రత్త తీసుకుంటావు, నిన్ను కట్టుకున్నోడు కూడా జాగ్రత్త తీసుకునేవాడు. ఏమీ లేని కాడికి మీరు ఎందుకు జాగ్రత్త తీసుకుంటారు? చూసే జనాలకైనా డౌట్ రాదా, అరే ఏంటి ఈమె కడుపుతో ఉండి ఈ రకంగా ఎగబడి ఎగబడి కొడుతుంది, ఈమెని అతను కూడా ఎగబడి ఎగబడి కొడుతున్నాడు, సో వీళ్ళిద్దరు ఇలా కొట్టుకుంటున్నారు, కడుపులో ఉన్న బేబీకి ఏం అవదా, ఇలా ఏడుస్తూ ఉంది. సో ఇలాంటివన్నీ మాలాంటి వాళ్ళకి నమ్మే వాళ్ళకి మాత్రమే డౌట్స్ వస్తుంటాయి. కానీ మీ బతుకులకు మీకు అనిపించదానే? జనాలకి ఏమో కొంచెం మనం చేసేది మోసమైన జనాలకు డౌట్ వస్తుంది కదా అని మీకెందుకు అనిపించదు? చెప్పేవాళ్ళు లేకనా, లేకపోతే చెప్పేవాళ్ళు తగ్గిపోయేసరికి మీకు ఆలోచన రాకనా? అంటే మాలాంటి వాళ్ళం ఇంకా చేసి చేసి విసిగెత్తిపోయి పక్కన పడేసాం కదా, చెత్త కుప్పలో వేసినట్టు వేసేసాం కదా మీ ఛానల్స్ని. సో అందుకని చెప్పేసి మీకు ఆలోచన రావట్లేదా? సో ఇప్పటి నుంచి నేను మళ్ళీ మొదలు పెట్టాను అనుకో, మళ్ళీ మీకు కొంచెం జాగ్రత్త అనేది వస్తుంది కదా, అంతే కదా? ఏమంటారు ఫ్రెండ్స్? నాకు తెలిసినంత వరకు అంతే కదా. సో నేనెందుకు ఆపేశానంటే, నేను చెప్తున్నాను కదా, నేను పర్సనల్గా ఇంట్లో కూడా ప్రొఫెషనల్ కోర్స్ అయితే లాంచ్ చేశాను. సో దానికి సంబంధించి చాలా వర్క్లో అయితే ఉంటూ ఉన్నానన్నమాట.
అందుకని నేను తొందరగా యూట్యూబ్లోకి రాలేకపోతున్నాను. అండ్ ఇంకా మంచి మంచి టాపిక్స్ అంటే మీకు బ్యూటీకి సంబంధించి టిప్స్ కానీ, లేకపోతే బ్యూటీకి సంబంధించిన ఏవైనా గైడెన్స్లు కానీ అవన్నీ ఇక ముందు ముందు షార్ట్స్ రూపంలో అలానే వీడియోస్ రూపంలో చాలా వరకు మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నాను. అంటే హోమ్ రెమెడీస్, ఈవెన్ మీకు బయట కనిపించే ప్రోడక్ట్స్ మేము వర్తబుల్ కాదు, అంటే మేము అంత మనీ ఇన్వెస్ట్ చేయలేము, సో మాకు ఏది పడుతుందో తెలియదు, ఏది పడట్లేదో తెలియదు, సో అలాంటప్పుడు మేము ఏది చూస్ చేసుకోలేము అనే కన్ఫ్యూజన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. అంటే మీరు ప్రోడక్ట్స్ వైజ్గా యూస్ చేస్తానంటే ప్రోడక్ట్స్ నాలెడ్జ్ మీకు ఇస్తాను, అలానే హోమ్ రెమెడీసే చేసుకుంటాను, నాకు ఓపిక ఉంది, స్లోగా రెమెడీ యూజ్ అయినా సరే పర్లేదు, నేను చాలా ఓపికగా చేసుకుంటాను, అండ్ బయట నేను అంత కాస్ట్ అనేది మెయింటైన్ చేయలేను అని అనుకునే వాళ్ళకు కూడా నేను హోమ్ రెమెడీస్ చెప్తానన్నమాట. ఇద్దరికి అంటే ఎటు కావాలంటే అటు వెళ్ళే వాళ్ళకి చక్కగా సమస్యకి వాళ్ళ సమస్యకి సరైన పరిష్కారంతో మీ ముందుకు షార్ట్స్ రూపంలో అలానే వీడియోస్ రూపంలో ఇక ముందు వస్తూనే ఉంటాను. సో చూస్తూ ఉండండి. అండ్ ఈ వీడియోతో నేను చెప్పాలనుకునేది ఏంటంటే మీ స్కిన్ ప్రాబ్లమ్స్, అంటే మీకు హెయిర్కి సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించి కావచ్చు, మీరు ఇంతకుముందు ఏదన్నా ప్రోడక్ట్స్ యూజ్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్స్ వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అయిందా, లేకపోతే మీకు సంబంధించిన స్కిన్ నాలెడ్జ్ ఎలా, ఏంటి, ఏ రెమెడీస్ యూజ్ చేస్తారు, సో మీకున్న సమస్య చెప్తే నేను దానికి తగ్గట్టు పరిష్కారం నెక్స్ట్ నేను షార్ట్స్ రూపంలో అందిస్తూనే ఉంటాను. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీకు ఏదైనా సమస్యకి సొల్యూషన్ కావాలా అని అనిపిస్తే ఆ సమస్య ఏంటో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. దానికి సంబంధించి నేను ప్రతిరోజు షార్ట్స్ రూపంలో వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాను. చక్కగా మీకు కావాల్సినంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోండి. బ్యూటీ విషయంలో మీరే నెంబర్ 1 అవుతారు డైలీ నా వీడియోస్ చూడడం వల్ల. సో ఇది మీ అందరికీ చాలా బెనిఫిట్ ఆఫర్ అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.